ఏపీలో కూటమి ఘన విజయం సాధించిన తరువాత అమరావతిలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకవైపు ప్రమాణ స్వీకార ఏర్పాట్లు, మరోవైపు ప్రభుత్వ కూర్పుపై సమాలోచనలు జరుగుతున్నాయి. ఇదే పరిస్థితుల్లో ప్రధాని మోదీని కలుసుకోవడానికి బాబు, పవన్ ఢిల్లీకి వెళుతున్నారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఢిల్లీకి వెళ్ళబోతున్నారు చంద్రబాబు, పవన్ కల్యాణ్. ఉదయం పదకొండు గంటలకు ఢిల్లీ బయలుదేరబోతున్నారు చంద్రబాబు, పవన్. ప్రధాని మోదీతో సమావేశం కాబోతున్నారు వీరిద్దరు. ప్రమాణ స్వీకారానికి రావాలని బీజేపీ అగ్రనేతలను ఆహ్వానించబోతున్నారు చంద్రబాబు, పవన్ కల్యాణ్. ఇవాళ ఢిల్లీకి వెళ్లబోతున్నారు చంద్రబాబు, పవన్ కల్యాణ్. ఏపీలో కూటమి ఘన విజయం సాధించిన తరువాత చకచకా కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఒకవైపు ప్రమాణ స్వీకార ఏర్పాట్లు, మరోవైపు ప్రభుత్వ కూర్పుపై సమాలోచనలు జరుగుతూ ఉన్నాయి. సో ఇదే పరిస్థితిలో ప్రధాని మోదీని కలుసుకోవడానికి బాబు, పవన్ ఢిల్లీకి వెళుతూ ఉన్నారు. ఉదయం పదకొండు గంటలకు ఢిల్లీ బయలుదేరబోతున్నారు వీరిద్దరూ. ప్రధాని మోదీతో సమావేశం కాబోతున్నారు. అలాగే ప్రమాణ స్వీకారానికి రావాలని ఆహ్వానించబోతున్నారు.